Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Nuptial celebrations continue for Anant Ambani Radhika. చూడండి, న్యూపిటల్ సెలబ్రేషన్స్ అంటే పెళ్లి వేడుకలు. మనం తాలిబొట్టుని న్యూపిటల్ థ్రెడ్ అని కూడా అనొచ్చు. చాలామందికి తెలియకపోవచ్చు. న్యూపిటల్ థ్రెడ్ అంటే తాలిబొట్టు, న్యూపిటల్ సెలబ్రేషన్స్ అంటే పెళ్లి వేడుకలు, కంటిన్యూ అంటే కొనసాగుతున్నాయి. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. న్యూపిటల్ సెలబ్రేషన్స్ అనేది ప్లూరల్ కాబట్టి, బహువచనం కాబట్టి ఇక్కడ V1 రావడం జరిగింది. అదే సింగులర్ ఉంటే, ఏకవచనం ఉంటే ఇక్కడ V5 వస్తుంది, కంటిన్యూస్ అని వస్తుంది. ఇక్కడ ప్లూరల్ బహువచనం ఉంది కాబట్టి V1 అనేది రావడం జరిగింది. ఫర్ అనంత్ అంబానీ రాధిక, అనంత్ అంబానీ రాధిక పెళ్లి వేడుకలు కొనసాగుతున్నాయి. చూడండి, వివరాల్లోకి వెళ్తే global celebrities, business tycoons, cricketers, film stars and politicians of all hues attended the wedding of Anant Ambani, the youngest son of Asia's richest man Mukesh Ambani and pharmaceutical heiress Radhika Merchant at the Jio World Center at Mumbai's BKC on Friday, and a blessing ceremony for friends and family members title Shubh Ashirwad the following day. చూడండి, ఇక్కడ వరకు ఫుల్ స్టాప్ లేకుండా ఉంది. ఇదంతా ఒకటే వాక్యంగా మనం పరిగణించాలి. చూడండి, గ్లోబల్ సెలబ్రిటీస్ అంటే ప్రపంచ ప్రముఖులు, బిజినెస్ టైకూన్స్ అంటే వ్యాపార దిగ్గజాలు, క్రికెటర్స్ అంటే క్రికెటర్లు, ఫిల్మ్ స్టార్స్ అంటే సినీ హీరోలు అండ్ మరియు పొలిటీషియన్స్ ఆఫ్ ఆల్ హ్యూస్ అంటే అన్ని పార్టీల నుంచి రాజకీయ నాయకులు. ఆల్ హ్యూస్ అంటే, హ్యూస్ అంటే ఇక్కడ రంగులు కాబట్టి అన్ని పార్టీలకు చెందినటువంటి రాజకీయ నాయకులు అటెండెడ్ హాజరయ్యారు. ఇక్కడ వీటిలో ఉంది అటెండెడ్ అంటే. The wedding of Anant Ambani. చూడండి, ఎవరి వివాహానికి అటెండ్ అయ్యారు? The wedding అంటే వివాహం, ఆఫ్ అనంత్ అంబానీ, అనంత్ అంబానీ యొక్క వివాహానికి హాజరయ్యారు. చూడండి, ఇక్కడ అంబానీ పక్కన మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది.
Who is the youngest son of Asia's richest man Mukesh Ambani? చూడండి, ఎవరైతే ఆసియా ధనవంతుడు ముఖేష్ అంబానీ చిన్న కుమారుడో అతనే అనంత్ అంబానీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. The youngest sun అంటే చిన్న కుమారుడైనటువంటి, ఏషియాస్ రిచెస్ట్ మ్యాన్ అంటే ఆసియా యొక్క ధనవంతుడు ముఖేష్ అంబానీ, అండ్ మరియు pharmaceutical heiress Radhika Merchant at the Jio World Centre at Mumbai's BKC on Friday. At the Jio World Centre అంటే జియో వరల్డ్ సెంటర్ వద్ద, ఎట్ ముంబైస్ బీకేసీ ముంబై బీకేసీలో జియో సెంటర్ వద్ద, ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు, అండ్ మరియు a blessing ceremony. A blessing ceremony అంటే ఒక దీవెన వేడుక. బ్లెస్సింగ్ అంటే దీవెన, సెరమనీ అంటే వేడుక, అంటే అందరూ వచ్చి ఆశీర్వదిస్తారు కదా, దానిని ఏ బ్లెస్సింగ్ సెరమనీ అంటారు. For friends and family members. చూడండి, స్నేహితుల కోసం మరియు కుటుంబ సభ్యుల కోసం a blessing ceremony. Titled Shubh Aashirvaad. Titled అంటే పేరు పెట్టారు లేదా పేరు పెట్టబడింది. శుభ ఆశీర్వాద్, దానికి శుభ ఆశీర్వాద్ అని పేరు పెట్టారు. The following day అంటే మరుసటి రోజు. అలాగే a wide range of guests from employees to business associates were invited for another reception titled Mangal Utsav on Sunday at the same venue. చూడండి, a wide range of guests అంటే అనేక రకాల ఉద్యోగులు. A wide range of guests అంటే అనేక రకాల అతిథులు. From employees to business associate అంటే ఉద్యోగుల నుండి వ్యాపార సహచరుల వరకు. అసోసియేట్స్ అంటే సహచరులు, బిజినెస్ అసోసియేట్స్ అంటే వ్యాపార సహచరులు. ఉద్యోగుల నుండి వ్యాపార సహచరుల వరకు అనేక రకాల అతిథులు వర్ ఇన్వైటెడ్. వర్ ఇన్వైటెడ్ అంటే ఆహ్వానించబడ్డారు లేదా వారిని ఆహ్వానించారు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. వర్ ఇన్వైటెడ్ అంటే వారిని ఆహ్వానించారు. ఎవరు ఆహ్వానించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది. ఫర్ అనదర్ రిసెప్షన్ అంటే మరి యొక్క రిసెప్షన్ కొరకు. టైటిల్ దాని యొక్క పేరు ఏంటంటే మంగళ ఉత్సవ్. ఆన్ సండే ఆదివారం నాడు. At the same venue. At the same venue అంటే అదే వేదికపై. Prime Minister Narendra Modi visited the venue on Saturday to bless the couple. చూడండి, ప్రైమ్ మినిస్టర్ అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విజిటెడ్ అంటే సందర్శించారు, the venue వేదికను, ఆన్ సాటర్డే శనివారం నాడు, టు బ్లెస్ దీవించడానికి, the couple ఆ జంటను దీవించడానికి నరేంద్ర మోడీ శనివారం వేదికను సందర్శించారు. Super stars Amitabh Bachchan, Salman Khan and Shahrukh Khan, American reality TV stars Kim Kardashian and Khloe Kardashian and actor couple Alia Bhatt and Ranbir Kapoor were among those who attended the blessing ceremony. చూడండి, సూపర్ స్టార్స్ అంటే సూపర్ స్టార్లు అయినటువంటి అమితాబ్ బచ్చన్, సల్మాన్ ఖాన్ అండ్ మరియు Shahrukh Khan, American reality TV stars అయినటువంటి కిమ్ కర్దషియాన్ అండ్ మరియు కోలే కర్దషియాన్ అండ్ మరియు యాక్టర్ కపుల్, యాక్టర్ కపుల్ అంటే నటుల జంట అయినటువంటి అలియా భట్ అండ్ మరియు Ranbir Kapoor were among those who attended the blessing ceremony. ఆశీర్వాద వేడుకకు హాజరైన వారిలో వీరున్నారు. వర్ అనేది పాస్ట్ టెన్స్లో చెప్పడం జరిగింది. అమాంగ్ those అంటే వారందరిలో, who attended అంటే ఎవరైతే హాజరయ్యారో వారందరిలో, the blessing ceremony అంటే ఎవరైతే ఆ వేడుకకు హాజరయ్యారో వారందరిలో వీరున్నారు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్స్ రాయాల్సి ఉంది. అటెండెడ్ అంటే హాజరయ్యారు, the blessing ceremony అంటే ఆశీర్వాద వేడుక. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.